శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండలం గౌడనకుంట గ్రామం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు ముందుకు అనే నినాదంతో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీటీసీ మరియు కూటమి ప్రభుత్వం మండల కన్వీనర్ కృష్ణమూర్తి, గ్రామ సర్పంచ్ గిరిజమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వెంకటేష్లు, ఇతర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యలో తల్లిదండ్రుల పాత్ర ఎంత ముఖ్యమో వివరించడమే కాకుండా పాఠశాల అభివృద్ధికి అందరూ కలిసి పనిచేయాలని ఆకాంక్షించారు.
ఇక్కడ సిక్స్త్ క్లాస్ రెండు సెక్షన్స్ చేసాము. టోటల్ అడ్మిషన్ సిక్స్త్ క్లాస్కి వచ్చేసి యాభై రెండు మంది అయినారు. యాభై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఆరు వేసుకున్నాము. ఇంకా సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ వరకు కూడా అడ్మిషన్ ఉన్నాయి. దాదాపు ఒక డెబ్బై దాకా అడ్మిషన్స్ అయినాయి ప్రస్తుతం ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఆహా సిక్స్త్కి యాభై ఆరు, యాభై రెండు, ఎయిత్, సెవెంత్, నైన్త్, టెన్త్ కూడా వచ్చింది. ఒకటి నీలకంఠాపురం నుంచి టెన్త్ క్లాస్ కూడా ఒక పిల్లోడు వచ్చినాడు ఇక్కడికి. ఎయిత్ క్లాస్ పిల్లలు వచ్చినారు. నైన్త్ వాళ్ళు ఇక్కడ ఇది అమరాపురం నుంచి కూడా వచ్చినారు. దాదాపు ఒక డెబ్బై పైన అడ్మిషన్స్ అయినాయి ఈసారి. సిక్స్త్ రెండు సెక్షన్లు, అవతల ఇరవై ఆరు, యువతల ఇరవై ఆరు.
ఇది ఎన్నో క్లాస్ ఇది? మీకేమైనా సమస్య ఉన్నాయా స్కూల్లో? టాయిలెట్స్ అన్ని బాగున్నాయా?
చెప్పండి ఏముంది?
టీచర్లు వస్తున్నారా రోజు?
వాళ్ళు ఏమంటారో మీరు చేస్తారు.
ఏ టాయిలెట్ బాగాలేదు కదా చెప్పు,
అందరికీ ఎస్ సార్ అని చెప్పమని చెప్పినారా సార్? టాయిలెట్స్ బాగాలే ఉంటాయి కదా, మళ్ళా టాయిలెట్స్ బాగాలే ఉంటాయి కదా.
ఏముంటే చెప్పండి. ఏం చెప్పలేదు? చెప్పండి, మీకేం బాగలేదా చెప్పు. టాయిలెట్ బాగాలేదు కదా, డ్రింకింగ్ వాటర్ లేదు కదా, ఫిల్టర్ వాటర్ లేదు కదా, చెప్పాలా?
ఏమన్నా సమస్య ఉంటే చెప్పండి.
చెప్పండి, ఏం పర్వాలేదు. మీకు ఫిల్టర్ వాటర్ బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా మనము.
అందరూ
ఫిల్టర్ మిషన్ చెడిపోయింది మనకి, పోయినసారి మిషన్ ఇచ్చిండ్రే, ఆ మిషన్ ఫిల్టర్ మిషన్ చెడిపోయింది. ఇప్పుడు దాదాపు అది రిపేర్కి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు కావాలంటున్నారు. కాబట్టి అది పెండింగ్ పెట్టినాము. బయట ప్రతిరోజు మనము పది క్యాన్లు తీసుకుంటున్నాం రోజు మీకు తాగేదానికి. కాబట్టి దానికి డబ్బులు మేము ఇస్తున్నాం, అది రెడీ కాలేదు. తర్వాత బాత్రూమ్ టాయిలెట్లు మీవి, ముఖ్యంగా ఆడపిల్లలకి బాత్రూమ్ టాయిలెట్లు నావి. సెలవుల్లో అంతా కూడా ఇక్కడ బయట పిల్లలు వచ్చి క్రికెట్ ఆడేకి వచ్చి వాళ్ళు ఆ డోర్లు, ఆ బేసిన్లు అవన్నీ కూడా ఇరుగొట్టినారు. కాబట్టి అది ఇబ్బందిగా ఉంది, టాయిలెట్ కొంచెం ఇబ్బందిగా ఉంది.
వాళ్ళకి బీగాలు ఎందుకు ఇచ్చేయకపోతారు మీరు?
బీగాలు ఇలేదన్న వాళ్ళు ఇరుక్కొట్టినారు.
బీగాలు వేయలేదు, బీగాలు అయితే వేయలేదు, కానీ గేట్
బీగాలు ఇలేదు, ఏంటికి ఇస్తామన్నా?
ఓ రోజు పోలీసులు కంప్లైంట్ పెట్టి సరిపోతుంది.
బేగా ఎవరి మీద పెడతామన్నా? గేట్ కాంపౌండ్ ఎక్కువ వచ్చినారు, క్రికెట్ ఆడినారు.
బయట వాళ్ళు
అంటే వాచ్మెన్ కూడా ఉన్నాడు, ఆయన చూసుకోలేదు, చనిపోయి మళ్ళీ చనిపోయాయి కదా ఆయన వాచ్మెన్. అది ఏం చేసినారు తెలియదు, గేట్ ఎక్కువ వచ్చినారు. మొత్తం అన్ని కూడా అది నాడు నేడులో అయ్యిండే, మా బాగానే ఉండే టాయిలెట్ ఏమి. ఓపెన్ స్కూల్ ఓపెన్ అయిన తర్వాత చూస్తే బేషన్లు అన్నీ పోయినాయి, అవి ఆ బోటు అవన్నీ కూడా రాలేదు కదా, తొన్నిడిచినారు ఊరికే, అవన్నీ కూడా పోయినాయి. ఇబ్బంది అది కొంచెం ఆడపిల్లలకి ఇబ్బంది.
ఇది భోజనం ఎట్లుంటుంది?
మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారికి, హెచ్ఎం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పేరెంట్స్కు అందరికీ మొదటిగా నా నమస్కారాలు. ఈరోజు మన గౌడనకుంట జెడ్పీ హై స్కూల్ నందు జరిగే ఈ మె- మెగా పేరెంట్స్ మీటింగ్ నందు పాల్గొని ప్రతి క్లాస్ రూమ్లోకి పోయి విద్యార్థులతోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ విద్యా బోధన గురించి, విద్యార్థుల యొక్క సమస్యల గురించి, పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి సమస్యల గురించి, మధ్యాహ్న భోజనం గురించి అంతా చర్చించడం జరిగింది. ఉపాధ్యాయులు అయితేనేమి, పిల్లల తండ్రి తల్లిదండ్రులు అయితేనేమి ఇక్కడ కొన్ని సమస్యల్ని మా దృష్టికి తేవడం జరిగింది. ఈ సమస్యల్ని మేము పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ స్కూల్ అభివృద్ధికి గ్రామ ప్రజలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Sir, two seconds sir.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ టూకి ఇచ్చేసినటువంటి మన కన్వీనర్ అన్నగారు మరియు గౌడనకుంట సర్పంచ్ మేడం గారికి మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయునికి మరియు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ హృదయపూర్వకంగా జెడ్పిహెచ్ఎస్ గౌడనకుంట పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతున్నాము. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా ఈ పీటీఎంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే విద్యార్థుల యొక్క ప్రగతి తల్లిదండ్రుల వద్దకు తీసుకుని పోవాల, విద్యార్థుల యొక్క ప్రగతి వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థులకు అందిస్తున్నటువంటి సౌకర్యాలు అయితేనేమి, మరి మధ్యాహ్న భోజన పథకము, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ షూ అయితేనేమి, ఉచిత నోటు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, మరియు బ్యాగులు, మరియు ఇవే కాకోకుండా రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా రుచిగా శుచిగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రతిరోజు ఒక వెరైటీ వంటకాలతో విద్యార్థులకి ఆరోగ్య దృష్ట్యా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టడం, వాటి నాణ్యత మరి వాటి గురించి వివరాలను విద్యార్థుల గురించి విద్యార్థుల నుంచి ఈ తల్లిదండ్రులకు చేరవేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా కొన్ని లక్షల పాఠశాలల్లో ఇది ఒకేసారి అట్ టైం జరుగుతుంది. అంతేకాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు మన జిల్లాకు, సత్యసాయి జిల్లాకు ఈ ప్రోగ్రాము ప్రారంభించడము మన జిల్లా యొక్క ఎంతో అదృష్టం చేసుకున్నాం మనము. మరి నారా లోకేష్ సార్ గారు, మరి మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు, మరి మన ముఖ్యమంత్రి ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు బాలుర ఉన్నత పాఠశాలలో ఈరోజు అక్కడ ఈ సమావేశం హాజరైనారు. మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మన పాఠశాల తరఫున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ thank you sir.